దేవుడు వెలుగును చేసిన తరువాత చీకటి కానీ వెలుగు కానీ కలిగి ఉండడం ఆయనకిష్టం లేదు. అంటే కలిసి ఉండడం ఆయనకిష్టం లేదు. కాబట్టి దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచారు. ఆ తరువాత దేవుడు చేసిన ఒక అద్భుతమైన పని ఏంటంటే, దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. గమనించాలి, ఈ మొదటి అధ్యాయంలో దేవుడు పేరు పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. వెలుగునకు పగలు అని, చీకటికి రాత్రి అని పేరు పెట్టారు. ఈ రెండిటికి మాత్రమే కాకుండా ఈ మొదటి అధ్యాయంలో మరి ఒక మూడు వస్తువులకు కూడా ఆయన పేర్లు పెట్టారు. దేవుడు విశాలమునకు ఆకాశము అని పేరు పెట్టారు. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టారు. దేవుడు జలరాశికి సముద్రములు అని పేరు పెట్టారు. మీరు గుర్తుపెట్టుకోండి, దేవుడు మొదటి అధ్యాయంలో ఐదింటికి పేర్లు పెట్టారు. ఐదింటికి వెలుగునకు పగలు అని, చీకటికి రాత్రి అని, విశాలమునకు ఆకాశమని, ఆరిన నేలకు భూమి అని, జలరాశికి సముద్రములని, ఐదింటికి ఆయన పేర్లు పెట్టడం జరిగింది. నాకు ఆశ్చర్యం కలిగించే ఒక విషయం ఏంటంటే, దేవుడు మొదటి అధ్యాయంలో పేర్లు పెట్టాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఇంకో ప్రశ్న అడుగుతున్నాను, మీకు బాగా తెలిసిన ప్రశ్నే. రెండవ అధ్యాయంలో ఎవరు పేర్లు పెట్టారు? మొదటి అధ్యాయంలో దేవుడు పేర్లు పెట్టాడు. రెండవ అధ్యాయంలో ఎవరు పేర్లు పెట్టారు? చూసారా ఎంత అద్భుతమైన ఆలోచన. మొదటి అధ్యాయంలో పేర్లు పెట్టడం దేవుని బాధ్యత. రెండవ అధ్యాయంలోకి వచ్చేసరికి పేర్లు పెట్టడం మానవుని బాధ్యతగా దేవుడు మార్చాడు. మొదటి అధ్యాయంలో పేర్లు పెట్టడం దేవుని లక్షణం. రెండవ అధ్యాయంలో పేర్లు పెట్టడం అనేది మానవుని లక్షణం. దేవుడు ఐదింటికే పేర్లు పెట్టాడు. కానీ ఆదాము కొన్ని వేల జీవరాశులకు పేర్లు పెట్టాడు. దేవుని ఆశ, దేవుని ఆలోచన, దేవుని ప్రేమ ఎప్పుడూ గొప్పదే. ఎందుకంటే తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ ఎంత గొప్పదో అంతకంటే గొప్ప ప్రేమ దేవుని ప్రేమ. ఏ తండ్రైనా ఏ తల్లైనా తన కొడుకు తన కూతురు తనకంటే ఉన్నతమైన స్థాయిలోకి వెళుతున్నారంటే వాళ్ళు సంతోషిస్తారు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకంలో బ్రతికున్న దినాల్లో ఒక మాట చెప్పారు.
నా యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నా వంటి కార్యాలు చేస్తారు, నాకంటే అద్భుతమైన కార్యాలు చేస్తారు అన్నారు ఆయన. దేవునికి స్తోత్రం. అర్థం చేసుకోవాలి. చాలామంది ఆయన దేవుళ్ళండి, ఆయనలాగా మనం ఎక్కడ ఉండగలమండి అంటారు. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన పేర్లు పెట్టాడు మొదటి అధ్యాయంలో, రెండో అధ్యాయంలో ఆదాము పేర్లు పెట్టాడు. అంటే దేవుడు తనకున్న లక్షణాన్ని ఆదాముకు పంపించాడు. ఈ రాత్రికాల సమయంలో గమనించాలి, దేవునిలో ఏ లక్షణమైతే ఉందో ప్రతి లక్షణాన్ని కూడా నీ కొరకు నా కొరకు అనుగ్రహించేటువంటి దేవుడు ఆయన. ఆయనలో ఉన్న ప్రతి లక్షణం మనలో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు పేర్లు పెట్టాడు అని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఒక మాట నేను చెప్తాను దీని గురించి. దేవుడు పేర్లు పెట్టాడు అంటే ఆ పేరు ఖచ్చితంగా దానికి కలగాల్సిందే. దేవుడు మంచిదాని పేరు పెట్టాడు, చెడ్డదాని పేరు కూడా పెట్టాడు. వెలుగు మంచిదది, చీకటి అది రాత్రికి సంబంధించింది కాబట్టి మరి దాని పేరు కూడా దేవుడు పెట్టాడు. అంటే మంచి పేర్లు పెట్టాడు, చెడ్డ పేర్లు కూడా పెట్టాడు. ఉదాహరణకి మీకు అర్థం కావడానికి పేతురు వచ్చాడు. అప్పుడు పేతురు పేరు సీమోను. అప్పుడు వెంటనే ప్రభు అన్నమాట, సీమోను, ఇక మీదట నీవు సీమోను అనబడవు, కేఫా అనబడతావు. అంటే పేతురు అనబడతావు. రాయి, బండ అని దానికి అర్థం. అంటే ఇతను క్రైస్తవ్యంలో రాయి వంటివాడు, ఇతను పునాది వంటివాడు, ఇతను బలమైనవాడు, ఇతను సంఘానికి స్థాపకుడు, సంఘం ఇతని ప్రసంగం ద్వారా ప్రారంభించబడుతుంది అనేది దేవుని యొక్క ఉద్దేశం. అంటే పేతురికి మంచి పేరు పెట్టాడు. ఒకవేళ పేతురులో కొన్ని అల్ప విశ్వాస లక్షణాలు ఉన్నప్పటికీ కూడా విశ్వాసానికి సంబంధించిన ప్రయత్నాలు పేతురులో ఎక్కువగా కనబడుతున్నాయి కాబట్టి పేతురుకు దేవుడు మంచి పేరు పెట్టాడు. సరే, పేతురుతో పాటు ఇంకొక ఇద్దరు స్పెషల్ పర్సన్స్ యేసయ్యకి. ఎవరు వాళ్ళు? యాకోబు, యోహాను. వీళ్ళిద్దరూ పేతురు తర్వాత యేసయ్యకి స్పెషల్ పర్సన్స్. యేసయ్య రూపాంతరపు కొండ మీదకెక్కి వెళ్ళినా, గెత్సెమనే తోటలోకి వెళ్ళినా, యాయీరు కుమార్తె చనిపోయినప్పుడు ఆ ఇంటిలోకి వెళ్ళినా, ఆయన స్పెషల్గా వీళ్ళు ముగ్గురిని తీసుకెళ్లారు, యాకోబు, యోహాను. వాళ్ళిద్దరు ఎవరో తెలుసా అండి? అన్నదమ్ములు. యాకోబు, యోహాను అన్నదమ్ములు. అంత మాత్రమే కాదు, యేసు ప్రభుకి వాళ్ళిద్దరూ కజిన్స్ అవుతారు, రక్త సంబంధికులు అవుతారు. అంటే దాదాపుగా మరియమ్మ అలాగే యాకోబు యోహాను తల్లి ఆ అక్క చెల్లె టైప్ అన్నమాట వాళ్ళిద్దరూ కూడా. కాబట్టి యాకోబు యోహాను అనేవారు ఈయనకి కజిన్స్ అవుతారు.
రక్త సంబంధికులు అవుతారు. అటువంటి యాకోబు యోహానులకి యేసయ్య పెట్టిన పేరేంటో తెలుసా అండి? ఉరిమెడువారు, బోయెనెర్గెసు అనే పేరు పెట్టారు. అంటే అర్థం ఏంటి? ఉరిమెడువారు. వీరిలో విశ్వాసం బాగానే ఉంటుంది, కానీ వీరిలో కోపం ఎక్కువ ఉంటుంది. వీరు ప్రతిదానికి కూడా ఉరుముతుంటారు. ఉరుముతూ ఉండడం అంటే అర్థం ఏంటి? ప్రతిదానికి కోపగించడం, ప్రతిదానికి ఏదోలాగా ఫీల్ అయిపోవడం. వీళ్ళ అమ్మగారు ఒకసారి ఫీల్ అయిపోయి ఒకసారి యేసు ప్రభు దగ్గరకు వచ్చి అన్నారు, ప్రభువా, అంటే దాదాపుగా ఆయన కూడా కొడుకు వరుస అవుతాడు కదా, అందువల్ల ప్రభు దగ్గరకు వచ్చి యాకోబు యోహాను వాళ్ళ అమ్మగారు అన్న మాట ఏంటంటే, ప్రభువా మరి నా కొడుకులు ఇద్దరు కూడా నీతోనే ఉంటున్నారు కదా, కాబట్టి మరి ఒక కొడుకునేమో ఆ కుడివైపున, ఇంకో కొడుకునేమో ఎడమవైపున వేసేసుకో ప్రభు అందనమాట ఆ తల్లి. ప్రభు దానికి ఒప్పుకోలేదు. గమనించాలి. అంటే వీళ్ళల్లో ఉరిమేడు లక్షణం ఉంది. అది చెడ్డ పేరే అయినా దేవుడు పేరు పెట్టాడు. పేతురులో బండలాంటి విశ్వాసం ఉంది అన్న దేవుడు గుర్తించి మంచి పేరు పెట్టాడు. వీరిలో ప్రతిదానికి కోపగించుకునే లక్షణం ఉందని, ప్రతిదానికి అదోలా అయిపోయే లక్షణం ఉందని ఉరిమెడువారు అనే పేరు పెట్టాడు దేవుడు. బోయెనెర్గెసు ఆ పేరు ప్రియులారా. అంటే దేవుడు మంచి పేరు పెట్టాడు, చెడ్డ పేరు కూడా పెట్టాడు. నా ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు గనక మనకి పేరు పెడితే, మన పేర్లు పక్కన పెట్టండి, దేవుడు గనక ఒకవేళ నీకు పేరు పెట్టాలనుకుంటే మంచి పేరు పెడతాడా, చెడ్డ పేరు పెడతాడా? ఆలోచించండి ఒకసారి. ఎందుకంటే దేవుడికి మొహమాటం లేదు. దేవుడికి ఎప్పుడూ మొహమాటం ఉండదు. ఆయన మొహమాటం లేకుండానే జీవించాడు. మొహమాటం లేకుండానే ఆయన మాట్లాడాడు ప్రియులరా. కాబట్టి దేవుడు మొహమాటం లేకుండా ఈరోజు గనక మనకి ఒక పేరు పెడితే ఏ పేర్లు మనకు కలుగుతాయి? ఉదాహరణకి జగడగొండిదానా అంటాడా? తంటాలమారి అంటాడా? అసూయాపరుడా అంటాడా? ఏమంటాడు ఆయన మనల్ని? దేవుడు పేరు పెట్టే దేవుడు. ఈ పాటికే మనందరికీ ఆయన ఏదో పేర్లు పెట్టేశాడు ప్రియులరా. పరలోకానికి వెళ్ళేవారి గురించి ప్రభు చెప్తున్న మాట ఏంటో చెప్పనా? పరలోకానికి వెళ్ళేవారి గురించి కొత్త పేరు నీకోసం నేను దాచుంచాను. కొత్త పేరు. అక్కడికి వెళ్ళిన తర్వాత, పరలోకానికి వెళ్ళిన తర్వాత Prema Raju అని నేను పిలువబడ్ను. అలాగే ఇక్కడ కూర్చున్నవారు మీ పేర్లతో మీరు పిలువబడరు. దేవుడు ప్రతి ఒక్కరికి కొత్త పేరు ఆ పరలోకంలో ఉంచాడు. ఇంకా అంటాడు ప్రభు, ఆ పేరు పొందిన వానికే తప్ప మరి ఎవరికి తెలీదు. అంటే దేవుడు ఇక్కడే మన పేరు పెట్టాడు.
ఆ పేరేంటో, ఆయన మనస్సులో మన కొరకు ఉన్నటువంటి ఉద్దేశం ఏంటో తెలుసుకుంటే మన జీవితం ధన్యమైపోయినట్టే. కాబట్టి దేవుడు వెలుగునకు పగలు అని, చీకటికి రాత్రి అని పేరు పెట్టాను. మంచిదానికి ఆయన పేరు పెడతాడు, చెడ్డదానికి ఆయన పేరు పెడతాడు. మనం మంచివాళ్ళం అనుకోండి, మంచివారు అని పేరు పెడతాడు, చెడ్డవారం అనుకోండి, చెడ్డవారు అని పేరు పెడతాడు. అందుకే పగటి సంబంధులు, రాత్రి సంబంధులు అని ఆల్రెడీ బైబిల్లో దేవుడు పేర్లు పెట్టాడు. వెలుగు సంబంధులు, చీకటి సంబంధులు అని ఆల్రెడీ దేవుడు పేర్లు పెట్టడం జరిగింది. నా ప్రియులరా, ఈరోజు మనము పగటి వారమై ఉండాలంట. దేవునికి స్తోత్రం. వెలుగు సంబంధులుగా మనం ఉండాలంట దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుడు పెట్టినటువంటి పేరు మనకి ఏం కలుగుతుందో ఒక్కసారి మనల్ని మనం ఆలోచించుకోవాలి. ఇంకో మాట, ఈరోజు ఎక్కువ విషయాలు చెప్తున్నాను, అందువల్ల విషయాలు నేను ఎక్కువ వివరించట్లేదు. రెండోది, పగలు రాత్రి. పగలు ఉంది, రాత్రి ఉంది. ఈ పగలు రాత్రి నేను మీకు ఆ సాదృశ్యం చెప్తాను, జాగ్రత్తగా వినండి. పగలు రాత్రి దేనికి సాదృశ్యం అంటే మనమే. మన శరీరం దగ్గరకు వద్దాం ఒకసారి. మనలో ఉన్న ఆత్మ వెలుగుకు సాదృశ్యం, అంటే పగటికి సాదృశ్యం. మనకున్నటువంటి శరీరం రాత్రికి సాదృశ్యం. పగలు రాత్రి ఒకే దినములో ఉన్నట్లుగా పగలుగా ఉన్న ఆత్మ, రాత్రిగా ఉన్న శరీరం రెండు కలిపి దేవుడు ఒకే దగ్గర పెట్టాడు. అందువల్లనే ప్రభు అన్న మాట శిష్యులతో, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనం. అంటే మీ ఆత్మ వెలుగుగానే ఉంది, మీ ఆత్మ సిద్ధంగానే ఉంది, మీ ఆత్మ పగటి సంబంధి వలె ఉంది, కానీ మీ శరీరం మిమ్మల్ని బలహీనపరుస్తుంది, బలహీనపరుస్తుంది. ఒక మాట ఈ రాత్రికాల సమయంలో, లోపలున్న ఆత్మ ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది ప్రియులరా. నువ్వు ఎప్పుడైనా వాక్యం విన్నావనుకో, నీ లోపల ఉన్న ఆత్మ నీతో మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకు? నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం కాబట్టి మనలో ఉన్నటువంటి దీపం మనతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ సమయంలో ఈ దీపముగా ఉన్న ఆత్మ కొన్ని విషయాలు నీతో మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో దైవజనుడు నీతో మాట్లాడుతున్నాడు, వాక్యంగా ప్రభువు యొక్క మాటలు నీకు వినిపించబడుతున్నాయి. రేపటి నుంచైనా తెల్లవారుజామున ప్రార్థన చేస్తావా? రేపటి నుంచైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తావా? రేపటి నుంచైనా ఖాళీ సమయాల్లో ఖాళీగా నీ సమయాన్ని గడపకుండా మోకాళ్ళేసి నువ్వు ప్రార్థన చేస్తావా అని మనలో ఉన్న ఆత్మ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? ఒక తీర్మానం చేసుకుంటాం.
మీలో ఎవరైనా తీర్మానం చేసుకుంటున్నారు అంటే అర్థం ఏంటో చెప్పనండి, మీలో ఉన్న ఆత్మ మీతో మాట్లాడిందని అర్థం. దేవునికి స్తోత్రం. ఆత్మ వెలుగు, ఆత్మ దీపం కాబట్టి మిమ్మల్ని ఎప్పుడూ వెలిగించడానికే ప్రయత్నం చేస్తుంది. చాలామంది జీవితాల్లో తీర్మానాలు చేసుకోరు, నిర్ణయాలు తీసుకోరు. ఎందుకో చెప్పనా, లోపలున్న ఆత్మ వారితో మాట్లాడడం మానేసింది. ఆ ఆత్మ మాట్లాడుతున్నా సరే వినగలిగేటువంటి చెవులు, అర్థం చేసుకునేటువంటి మనసు చాలామందికి రావడం ఆగిపోయింది. నా ప్రియులరా, ఈరోజు నీవు ఆలోచించు, తీర్మానం చేసుకుని ఎన్నాళ్ళయింది, నిర్ణయాలు తీసుకుని ఎన్నాళ్ళయింది? నువ్వు నిర్ణయం తీసుకోవాలంటే నీలో ఉన్న ఆత్మ నీతో మాట్లాడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీలో ఉన్న ఆత్మ నీతో మాట్లాడితేనే నువ్వు నిర్ణయం తీసుకుంటావు. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనం. ఈ లోకంలో బ్రతికున్నంత వరకు కూడా ఈ రాత్రి అనబడిన శరీరం, శరీర ఇచ్చలు మనల్ని ఇబ్బంది పెడుతుంటాయి. ఇప్పుడు మీరు అనొచ్చు, అయ్యో బాబు ఇలాగైతే ఎలాగండి బాబు, దేవుడు శరీరాన్ని కూడా ఇలా పెడితే ఎలాగండి అంటే, అందుకే యేసయ్య ఈ లోకానికి వచ్చి నువ్వు నేను అలాగంటావనే మనలాంటి శరీరం ధరించుకొని ఈ లోకంలో జీవించాడు ఆయన. దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకోవాలి, యేసయ్య జీవించాడు, నేను జీవించగలను. యేసయ్య పరిశుద్ధంగా మాట్లాడగలిగాడు, నేను మాట్లాడగలను. దేవదాసయ్య గారి గురించి ఒక చిన్న మాట ఏంటంటే, 40 సంవత్సరాల ఆయన పరిశుద్ధ జీవితం తరువాత వెనకాతలకి సాతాను వచ్చారంట. చాలాసార్లు అపవాది దేవదాసయ్య గారితో మాట్లాడిన రోజులున్నాయి. ఆయన్ని నిరుత్సాహపరచాలని, ఆయన్ని బలహీనపరచాలని చాలాసార్లు అపవాది అనేక రీతులుగా డైరెక్ట్గా దేవదాసయ్య గారితో మాట్లాడేవాడట. నిరుత్సాహపరిచేవాడు, ఇబ్బంది పెట్టేవాడు, భయపెట్టేవాడు, ఎన్నో విధాలమైనటువంటి శ్రమలు కలుగు చేసేవాడు. అయినా సరే దేవదాసయ్య గారు ఎన్నడూ వెరవలేదు, భయపడలేదు. ఆయనకి శ్రమలేంటండి అని ఏ రోజు అనుకోవద్దండి. ఈరోజు బైబిల్ మిషన్లో డబ్బులు ఉన్నాయి, కానీ ఆయన పనిచేసిన దినాల్లో ఏ రోజు బైబిల్ మిషన్లో డబ్బులు లేవు ప్రియులారా. ఆయన ఉన్నంతకాలం పేదరికాన్ని అనుభవించి సేవ చేశాడు ఆయన. ఆయన చెప్పారు, నేను చనిపోయిన తర్వాత మీరందరూ ఐశ్వర్యంతో తొలతూగుతారు అని ఆయన చెప్పారు ఆయన. అయితే చివరికి ఆయన చనిపోయే ముందంట సాతాను దేవదాసయ్య గారి దగ్గరకు వచ్చి ఒక మాట చెప్పారంట. ఆ మాట ఏంటంటే, 40 సంవత్సరాలుగా నిన్ను పడగొట్టాలని నేను ప్రయత్నం చేశాను, కానీ మాటలో కానీ, చూపులో కానీ, తలంపులో కానీ, ఆలోచనలో కానీ, క్రియలో కానీ నువ్వేనాడు పడిపోలేదు, నువ్వు చాలా గ్రేట్ అని చెప్పాడంట నా ప్రియులారా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు నామాన్ని మహింపరచండి ప్రియులారా.
ఆమేన్. దేవదాసయ్య గారు కూడా ఒక మామూలు మానవుడు. ఆయన అనుకున్నాడు, నేను యేసయ్యలా జీవించాలి, నేను యేసయ్యలా బ్రతకాలి అని ఆయన అనుకున్నాడు. ఆయన అనుకున్నాడు కాబట్టే యేసయ్యలాగే జీవించగలిగాడు, యేసయ్యలాగే మాట్లాడగలిగాడు, యేసయ్యలాగే ప్రార్థించగలిగాడు. అందుకే సృష్టి సమస్తమైన పరిస్థితులు ఆయనకు లోబడగలిగేలాగా దేవుడు ఆయన్ని అభిషేకించాడు. నేనంటాను, అదే శరీరం దేవుడు యేసయ్యకిచ్చాడు, అదే శరీరం దేవుడు దేవదాసయ్య గారికి ఇచ్చాడు, అదే శరీరం దేవుడు మనకు కూడా ఇచ్చాడు. ఈ శరీరం నిన్ను రాత్రిలాగా వెనక్కి తీసుకొస్తూ ఉంటుంది. ఈ శరీరంలో ఉన్న ఈ కళ్ళు నిన్ను అభ్యంతరపరుస్తుంటాయి, ఈ చేతులు నిన్ను అభ్యంతరపరుస్తుంటాయి, ఈ నాలుక నిన్ను అభ్యంతరపరుస్తూ ఉంటుంది. అప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? ప్రభువా, నాలో ఉన్నటువంటి వెలుగు గెలవాలి తప్ప నాలో ఉన్న రాత్రి గెలవకూడదు నాయన. అంటే నాలో ఉన్న ఆత్మ గెలవాలి తప్ప నాలో ఉన్న శరీరం గెలవకూడదు ప్రభువా, శరీరం గెలవకూడదు నాయన. ప్రార్థన చేయాలి. చెప్తున్నాను, ఒక మనిషిలో రెండు ఉన్నాయి, పగలు రాత్రి. ఒక దినములో పగలు రాత్రి ఉన్నట్లుగా ఒక మనిషిలో ఏముందో చెప్పనా? ఆత్మ ఉంది, శరీరం ఉంది. ఇవి రెండిటిని బ్యాలెన్స్ చేసుకొని ఎవడైతే వెలుగుగా జీవించగలడో వాడికి పరలోకం. అది దేవుడిచ్చిన కృప. దేవునికి స్తోత్రం.